Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. ఆచార వ్యవహారాలు, సంప్రదాయాలు, పండుగల గురించి మనకెన్నో సందేహాలు తలెత్తుతూ ఉంటాయి కదా. మరి అటువంటి ధర్మ సందేహాలకి చక్కని సమాధానాలు తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కొడుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. మరి ఎప్పట్లాగే మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట SRIKANTH SHARMA గారు. నమస్కారం శర్మ గారు.
నమస్తే తల్లి.
శర్మ గారు, మన దైనందిన జీవితంలో ఏ ఆధ్యాత్మిక క్రతువు చేసినా, ఏ ధార్మిక క్రతువులు చేస్తూ ఉన్నా సరే ఏదో ఒక ధర్మ సందేహం తలెత్తుతూ ఉంటుంది.
అవును,
మరి వాటిల్లో కొన్ని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను శర్మ గారు. మరి వాటిల్లో మొదటిది, మనకి నెలకు ఒకసారి సంకటహార చతుర్థి అని, మాస శివరాత్రి అని వస్తూ ఉంటాయి కదా.
తప్పు. అవును,
వీటి విశిష్టత తెలియజేయండి. అలాగే ఆ రోజు ఏం చేయాలో కూడా తెలియజేయగలరు.
తప్పకుండా అమ్మా. రెండు కూడా చాలా విశేషమైనటువంటి పర్వదినములు. సాధారణంగా మనం పర్వదినం అంటే ఏ ఉగాది, దీపావళి, దసరా అనే ఆలోచనలో ఉంటాము. అప్పుడు సెలవులు ఇవ్వడం కానీ, విశేషంగా ఆరాధనలు చేసుకోవడం కానీ చేస్తూ ఉంటాం. వీటికి అలాంటి పర్వదినాల్లోకి ఇవి రాకపోయినప్పటికీ కూడా అంతటి విశిష్టతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటివి. మనకున్నటువంటి పన్నెండు మాసాల్లో కూడా ప్రతి మాసంలో వచ్చేటువంటి పర్వదినాలు ఇవి రెండు కూడా. ముందుగా సంకటహర చతుర్థి గురించి మాట్లాడుకుందాం. ప్రతి మాసంలో కూడా పౌర్ణమి తర్వాత తదియ ఉపరి చవితి తిథిని, అంటే ప్రాతకాలము మధ్యాహ్న కాలం వరకు కూడా తదియ తిథి ఉండి, రాత్రి చంద్రోదయ కాలముకు చతుర్థి తిథి ఉంటే అది సంకటహర చతుర్థిగా భావిస్తారు. మామూలుగా బహుళ చతుర్థి కాగానే దాన్ని సంకటహర చతుర్థిగా భావించరు. చంద్రోదయము రాత్రి ఏ సమయానికైతే ఉంటుందో ఆ సమయానికి ఖచ్చితంగా చవితి ఉండాలన్నమాట. అది సంకటహర చతుర్థిగా భావిస్తారు. ఈరోజు ప్రధానంగా పూజించాల్సినటువంటి దైవము గణపతి. ఈ గణపతిని ఆరాధించడం వలన ఎలాంటి ఫలితాలుంటాయి అని అంటే మనకు ఈ పర్వదినం పేరులోనే సంకటహర చతుర్థి అంటున్నారు. అంటే సంకటములను హరించేటువంటి చతుర్థి ఇది అని మనకు అర్థమైపోతుంది. ఇంకా సాంప్రదాయంలో ఏమంటారంటే కలౌ చండీ వినాయకౌ అని అంటారు. కలియుగంలో గణపతి మరియు చండీ పరదేవత అమ్మవారు శీఘ్రంగా అనుగ్రహించేటువంటి దైవాలు అంటారు. అలా గణపతి శీఘ్రంగా అనుగ్రహించేటువంటి వాడు కనుక ప్రతి మానవుడికి కూడా అసలు కష్టాలు లేకుండా ఏ మానవుడు కూడా లేడు.
అలా ఏ మానవుడైతే తాను అనుభవిస్తున్నటువంటి కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలు తొలగిపోవడం కోసము సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తే కనుక గణపతి అనుగ్రహం చేత వారి జీవితంలో వారు ఎదుర్కొనేటువంటి ఆ సమస్యలను, ఆ కష్టాలను గణపతి సునాయాసంగా ఇలా తీసి అవతల పారేస్తాడు. అంతటి విశిష్టమైనటువంటి పర్వదినం. ఎప్పుడు ఆచరించాలి అంటే కొత్తగా ఈ వ్రతాన్ని ఆచరించాలి అనుకునేటువంటి వారు ఎప్పుడు పడితే అప్పుడు ఆచరించడానికి వీలు లేదు. ఇప్పటి వరకు ఈ సంకటహర చతుర్థి గురించి తెలియదు, ఇప్పుడు తెలిసింది, ఏమంటే మేము ఆచరించాలి అని అనుకుంటున్నాము అని ఆలోచన వస్తే కనుక అలాంటి వారు ఎప్పుడు ఆచరించాలి అంటే శ్రావణ బహుళ చతుర్థి రోజున మాత్రమే ఈ వ్రతాన్ని ప్రారంభం చేయాలి. మిగతా వారు ఏదో ఉపవాసం ఉండి గణపతిని పూజించుకోవచ్చు, అందులో తప్పేమీ లేదు. కానీ అది వ్రతం కిందికి రాదు. ఏదో మామూలుగా భగవంతుని యొక్క అనుగ్రహం పొందడం కోసం చేసుకోవడం అనమాట. సంకటహర చతుర్థి వ్రతాన్ని చేయాలి అంటే కనుక కొత్తగా ఈ శ్రావణ బహుళ చతుర్థి రోజున ప్రారంభం చేసి కనీసములో కనీసము ఒక సంవత్సరం పాటు ఆచరించాలి. అంటే శ్రావణ బహుళ చతుర్థి నుంచి మళ్ళీ శ్రావణ బహుళ చతుర్థి వరకు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ మళ్ళీ శ్రావణ బహుళ చతుర్థి చతుర్థి రోజున ఉద్యాపన చేసుకోవచ్చు. ఇది మినిమంగా సంవత్సరం ఆచరించాలి. అత్యధికంగా ఎన్ని సంవత్సరాలు ఆచరించవచ్చు అంటే పదకొండు సంవత్సరాలు, ఇరవై ఒక్క సంవత్సరాలు, జీవిత పర్యంతమంతా కూడా ఆచరించవచ్చు. అలా ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని గృహస్థులైనటువంటి వారు, బ్రహ్మచారులు, వివాహం కావాలి అనుకునేటువంటి వారు, కన్యలు వీళ్ళంతా కూడా ఆచరించుకోవచ్చు. ఇలా ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని పట్టుకున్న తర్వాత శ్రావణ బహుళ చతుర్థి సంకటహర చతుర్థి రోజున ప్రాతకాలము నుంచి ఈ ఉపవాసం అనేది ప్రారంభం చేయాలి. సంకటహర చతుర్థి వ్రతంలో ప్రధానంగా చెప్పేటువంటిది ఉపవాసము, రెండవది చంద్ర చంద్ర దర్శనం. ఇవి రెండు ప్రధానం అన్నమాట. ఉపవాసం సూర్యోదయం నుంచి ప్రారంభం చేసుకొని నిరాహారంగా, అంటే శరీరం నిలబడేంతగా ఏదైనా పదార్థములు, చాలా తేలికపాటి పదార్థాలు, పాలు, తేనె, నిమ్మకాయ నీళ్ళు, ఏవైనా పళ్ళ రసాలు ఇలాంటివి స్వీకరించి మళ్ళీ సాయంత్రము సూర్యాస్తమయ కాలానికి స్నానం చేసుకొని సంకటహర చతుర్థి వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. దీనికి కల్పంలో ఏ విధంగా అయితే చెప్పబడి ఉందో, ఏదో గణపతి పూజ చేయమన్నారు కదా అని ఇష్టానుసారంగా చేయడం కాదు. సంకటహర చతుర్థి వ్రత కల్పం ఉంటుంది. ఆ కల్పంలో పూజా విధానం ఏ విధంగా ఉందో అదే విధంగా ఆచరించాలి. గణపతికి అధర్వణ శీర్షంతో చెరుకు రసంతో అభిషేకం చేస్తే చాలా ఆయన తొందరగా అనుగ్రహము మనకిస్తాడు. చెరుకు రసం అంటే అంతటి ప్రీతి. ఇలా గణపతికి ఈ సంకటహర చతుర్థి రోజున గణపతి అధర్వణ శీర్షంతో ఇరవై ఒక్కసార్లు చెప్తూ అభిషేకం చేయడము. ప్రధానంగా ఇందులో నైవేద్యాలు ఉంటాయి.
ఏదై ఏ గణ గణపతికి ఏ నైవేద్యాలంటే ఇష్టమనంటే అన్నీ తినేటువంటి వాడే. పళ్ళల్లో మాత్రము ఆయనకు బీజపూర ఫలము అనేటువంటి ఫలం ఉంటుంది, అంటే జామకాయ. ఈ జామ పండ్లు చాలా ఇష్టం పళ్ళల్లో. ఇంకా మోదకాలు గణపతికి చాలా ఇష్టం. ఈ మోదకాలు నేతి ఆవు నేతిలో చేసినటువంటి మోదకాలు, ఇవి రెండు ఖచ్చితంగా నివేదన చేసి ఆ పూజ ముగించుకొని రాత్రి చంద్రదర్శనము జరిగిన తర్వాత అప్పుడు ఉపవాసాన్ని విరమించాలి. తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ మోదకాలు తీసుకోవడం అనమాట. బ్రహ్మచారులను ఈ రోజున పూజిస్తే కనుక ఇంకా గణపతి అనుగ్రహిస్తాడు. గ బ్రహ్మచారులు అంటే చాలా ఇష్టం గణపతికి. ఇలా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించడం. ఇక మాస శివరాత్రి విషయాన్ని విషయానికి వస్తే ఇప్పటి గురించి మనమంతా కూడా కొడుకు గురించి మాట్లాడుకున్నాం. కొడుకే ఇంతగా అనుగ్రహిస్తే మరి తండ్రి ఎలా అనుగ్రహించాలి? ఇప్పుడు మాట్లాడుకోబోయేది తండ్రి గురించి. మాస శివరాత్రి అంటాం. శివరాత్రి పర్వదినం గురించి మనకు తెలుసు. మాఘ బహుళ చతుర్దశి శివరాత్రి పర్వదినము. అయితే ప్రతి మాసంలో కూడా శివరాత్రి అనేది వస్తుంది కనుక దీన్ని ప్రతి మాసంలో వచ్చే శివరాత్రి కనుక దీన్ని మాస శివరాత్రి అంటారు. ఇది ఎప్పుడు వస్తుంది? అమావాస్యకు ఒకటి రెండు రోజుల ముందుగా వస్తుంది. త్రయోదశి ఉపరి చతుర్దశి రాత్రి అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి రోజును మాస శివరాత్రి అంటారు. మాస శివరాత్రి రోజు కూడా ఉపవాసముగా ఉండి శివుణ్ణి ఆరాధన చేసుకోవాలి. అయితే శివారాధన ఎక్కువగా ప్రాతకాలం చేస్తూ ఉంటాం కదా, మాస శివరాత్రి రోజున మాత్రము ప్రాతకాల అభిషేకం చాలా సూక్ష్మంగా లఘువుగా చేసుకొని, అంటే ఓ పది నిమిషాలు పంచోపచార పూజ కానీ లేదా సద్యోజాతాది నామ పూజ కానీ ఇలా లఘువుగా చేసుకొని ప్రదోష కాలంలో సూర్యాస్తమయ కాలంలో ప్రారంభం చేసుకోవాలి స్వామి అభిషేకము. ఆశుతోషుడు అంటాం మనం పరమేశ్వరుణ్ణి. ఇలా నీళ్లు పోస్తే అలా అనుగ్రహిస్తాడు. అలా మాస శివరాత్రి రోజున సాయంకాలము అభిషేకం చేసి ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. పళ్ళు పాలు లాంటివి తీసుకొని విరమించుకోవచ్చు అనమాట. ఇలా ఎవరైతే ప్రతి మాసంలో వచ్చేటువంటి ఈ రెండు పర్వదినములు జీవితకాలంలో ఆచరిస్తూ ఉంటారో వాళ్ళకి కష్టాలు రావు అని కాదు, కష్టాలు రాకుండా మానవుని యొక్క జీవితం అసాధ్యం. కానీ వాళ్ళు కష్టాలు ఎదుర్కొనేటువంటి మనోధైర్యాన్ని, స్థైర్యాన్ని భగవంతుడు ఇవ్వడం మాత్రమే కాకుండా ఆ కష్టాలు తొలగిపోవడం కోసము సులభమైనటువంటి మార్గ నిర్దేశనం కూడా ఏదో ఒక విధంగా మనకు ఒక మార్గం దొరుకుతుంది. ఓ కష్టం వచ్చి పడ్డదనుకోండి, ఆ కష్టం తొలగిపోవడానికి కూడా భగవంతుడు ఒక మార్గాన్ని ఇస్తాడు మనకు. కష్టాలు రాకుండా చేయడు, కష్టాలను సునాయాసంగా దాటుకునేటువంటి శక్తిని, మార్గాన్ని ఇస్తాడు పరమేశ్వరుడు. కనుక ఇలా ఎవరైతే మాస శివరాత్రి, సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి అపారమైనటువంటి దైవానుగ్రహం ఉంటుందమ్మా.
అలాగే సార్, అలాగే మీకు ఎటువంటి ధర్మ సందేహాలున్నా సరే శర్మగారితో మాట్లాడాలి, నివృత్తి చేసుకోవాలి అని అనుకునేవాళ్ళు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. శర్మగారు, మరి ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాము జాతకపరంగా కలిగేటువంటి సమస్య వివాహం ఆలస్యం అవటం. ఇలా పెళ్లి ఆలస్యం అవటం కానీ, లేకపోతే సంబంధాలు దగ్గర దాకా వచ్చి తప్పిపోవటం కానీ, ఇలాంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎలాంటి పరిహారమైనా పాటించవచ్చంటారా?
తప్పకుండా వీటికి కూడా పరిహారాలు ఉంటాయమ్మా. కాకపోతే మన ధర్మాచరణలో అన్ని ధర్మ సందేహాలకు సంబంధించిన నివృత్తులు చెప్పుకుంటూ ఉంటాం. ఈ జాతకాలకు, వివాహాలకు సంబంధించినవన్నీ కూడా ఒక వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటివి. అయితే సరే, ఇదైనా కూడా సందేహమే, ఈ సందేహాన్నైనా కూడా మనం ధర్మాచరణ ద్వారా నివృత్తి చేయాల్సిందే. అయితే వివాహము ఆలస్యం కావడము, వివాహములో సమస్యలు ఎదుర్కోవడము, ఇలాంటివి చాలామందిలో జరుగుతూనే ఉంటాయి. వివాహం ఎప్పుడు కావాలి? సరైనటువంటి వయస్సులో వివాహం జరిగితే అది ఒక యోగం, అది అదృష్టం. మగవాళ్లకు ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ వయస్సులో వివాహం అనేటువంటిది పురుషులకు జరగాలి. స్త్రీలకు మరీ పదహారు పద్దెనిమిది ఏళ్ళకు వివాహం చేయకుండా స్త్రీకి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల వయస్సు రాగానే అప్పుడు వివాహం చేయడం అనేటువంటిది యోగ్యమైనటువంటి కాలం. ఈ కాలంలో కనుక వాళ్ళు వివాహం చేసుకుంటే ఒక రెండు సంవత్సరాలకు సంతానాన్ని పొందితే కనుక ఇరవై మూడేళ్ల అమ్మాయి రెండేళ్ల తర్వాత అంటే ఇరవై ఐదో ఏట సంతానం పొందితే కనుక తనకు పుట్టినటువంటి బిడ్డకు ఇరవై ఐదేళ్ళు వచ్చేసరికి ఈ ఈ తల్లి వయస్సు యాభై ఏళ్ళు ఉంటుంది. తండ్రి వయస్సు అరవైకి దగ్గరలో ఉంటాడు. తండ్రి వయస్సు అరవైకి దగ్గరలో ఉంటే కొడుకు వయస్సు ముప్పైలో ఉంటాడమ్మా. అప్పుడు షష్ఠి పూర్తి చేయడానికి ఈ పిల్లలు సరైనటువంటి హోదాల్లో ఉంటారు. కనుక ఎప్పుడో నలభై ఏళ్ళకు వివాహం చేసుకుంటే నువ్వు షష్ఠి పూర్తికి సగానికి పిల్లల వయస్సు కూడా సరిగ్గా ఉండదు.
శర్మ గారు కాలర్ లైన్లో ఉన్నారని మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్కారం.
మీ పేరండి? టీవీ వాల్యూమ్ తగ్గించండి, టీవీ చూడకుండా మాట్లాడండి, లేదంటే కాల్ కట్ అయిపోతుంది. టీవీకి దూరంగా వచ్చేసేయండి. శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి. మీరు ఇంకా టీవీ వాల్యూమ్ తగ్గించలేదండి. ఓకే ఓకే కాల్ కట్ అయిపోయింది శర్మ గారు. మరి వారు అడిగిన సందేహం ఏంటంటే వాళ్ళ అబ్బాయికి వివాహం ఆలస్యం అవుతుందంట, దానికి సంబంధించి ఏ పూజ చేస్తే మంచిది అని అడుగుతున్నారు.
అదే విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నాం. ఇలా వివాహము సరైనటువంటి వయస్సులో జరగకపోతే కనుక, వాళ్ళకి ఆలస్యం అవుతుంటే కనుక మొట్టమొదలు వాళ్ళు చేయాల్సినటువంటిది ఏంటంటే మంచి జ్యోతిష్కుని సంప్రదించడం.
జ్యోతిష్కుని ద్వారా ఆ అబ్బాయి జాతకంలో వివాహానికి సంబంధించినటువంటి ఏమైనా దోషాలు ఉన్నాయా అనేటువంటిది మొట్టమొదటి నిర్ధారణ చేసుకోవాలి. జాతక చక్రములో సప్తమ స్థానాన్ని, లగ్నం నుంచి ఏడవ స్థానాన్ని కళత్ర స్థానము అంటారు. ఈ కళత్ర స్థానమును ఎలాంటి గ్రహాలు పరి సూచిస్తూ ఉన్నాయి, ఎలాంటి గ్రహాల యొక్క ఆధిపత్యం ఉంది, ఆ సప్తమ స్థానంలో ఏమైనా దోషాలు ఉన్నాయా అనేటువంటిది మొట్టమొదలు నిర్ధారణ చేసుకొని, ఏవైనా కనుక జాతకపరంగా వివాహానికి దోషాలు ఉన్నాయి అంటే ఆ గ్రహాల యొక్క అనుష్ఠానం అనేది చేసుకోవాలి. గ్రహాల అనుష్ఠానం అనంటే జపము, తర్పణము, హోమము, దానము, ఈ నాలుగు ప్రధానంగా ఆచరించాలి. కనుక జపతర్పణ హోమ దానాలు ముగించుకుంటే కనుక ఏవైతే గ్రహాలు వివాహానికి అడ్డుగా ఉన్నాయో ఆ గ్రహాలు అడ్డు తొలగిపోయి అప్పుడు వివాహం అయ్యే అవకాశము ఉంటుంది. ఇది కాస్త ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. అయితే ఎవరికి వారు కూడా స్వయంగా చేసుకోవచ్చు. పురోహితుల సమక్షంలో చేసుకుంటే కాస్త ఖర్చు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు, పెట్టుకోదలుచుకున్నటువంటి వారు, పెట్టుకోవడానికి స్తోమత ఉన్నటువంటి వారు పురోహితుల ద్వారా చేసుకుంటే మంచిది. ఒకవేళ అంత శక్తి లేకపోతే కనుక స్వయంగా వారికి వారే ఆ గ్రహాలు ఏ విధంగా, ఏ గ్రహాలైతే బాగాలేవో ఆ గ్రహాల యొక్క జపం స్వయంగా చేసుకొని వాటి దానాలు ఇచ్చుకుంటే సరిపోతుంది.
శర్మ గారు, కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దామండి.
అలాగేమ్మా,
హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో మేడం,
మీ పేరమ్మా, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
రాయచోటి మేడం.
మీ సందేహం శర్మ గారికి తెలియచేయండి.
సరే మేడం. రాయచోటి.
చెప్పండి తల్లి, సందేహం అడగండి అమ్మా.
ఇంట్లో డబ్బు నిలవదు సార్ ఎప్పుడు. పిల్లలకి ఆరోగ్య పరిస్థితి బాగుండవు, ఆరోగ్య పరిస్థితులు బాగుండవు, ఎప్పుడు ఇబ్బందులే.
ఓకే.
అందుకు అడుగుదామని సార్.
పిల్లలకు ఆరోగ్యం బాగుండడం లేదు, ఇంట్లో డబ్బు నిలవడం లేదు అంటే దానికి మీరు చేయాల్సింది ఏంటంటే అమ్మా, పిల్లల ఆరోగ్యం కోసము గురుచరిత్ర పారాయణం చేయండి. రోజు కాస్త విభూతిని దగ్గరలో పెట్టుకొని గురుచరిత్ర పారాయణం చేసి, పారాయణము అధ్యాయాలు ముగిసిన తర్వాత, అంటే ఈ గురుచరిత్ర రోజు ఎన్ని అధ్యాయాలు చదవాలి, ఏ విధంగా పారాయణం చేయాలి అనేటువంటిదంతా కూడా ఆ గురుచరిత్రలో ఉంటుంది. అలా ఆ విభూతిని దగ్గరలో పెట్టుకొని గురుచరిత్ర పారాయణం ముగిసిన తర్వాత ఏ రోజుకు ఆ రోజు ఆ పిల్లలకు ఆ విభూతిని నుదుటిన దిద్దడము, తర్వాత కాస్త విభూతిని చిటికెడు విభూతిని నోట్లో వేయడము, ఇలా ఆచరించడం వలన ఏవైనా బాలారిష్ట దోషాలు ఉంటే కనుక అలాంటివి తొలగిపోయి పిల్లలకు అడపాదడపా వచ్చేటువంటి అనారోగ్యముల నుంచి బయటపడే అవకాశము ఉంటుంది. ఇక ఇంట్లో డబ్బు నిలవడం లేదు అని అంటే గురుచరిత్ర పారాయణం ద్వారా కూడా చాలా వరకు ఇలాంటి సమస్యలకు మార్గం దొరుకుతుంది.
ఇంకా కుదిరితే కనుక సుందరకాండ పారాయణం చేయడం అనేటువంటిది కూడా మంచిది. సుందరకాండ పారాయణము, గురుచరిత్ర పారాయణం వలన ఇంట్లో డబ్బు నిలవడము అనేటువంటి విషయంలో సమస్య తొలగిపోతుంది. అయితే పిల్లల ఆరోగ్యం విషయంకి వచ్చేసరికి ఒక విధ ఒకవైపున మీరు దైవానుగ్రహం కోసము ఈ గురుచరిత్ర, సుందరకాండ లాంటి పారాయణములు చేసుకుంటూనే పిల్లలకు అనారోగ్యంగా ఉంది కనుక హాస్పిటల్కు వెళ్ళి ఏ ఎందుకు అనారోగ్యాల పాలవుతున్నారు అనేటువంటి విషయంగా ఆ టెస్టులు, మెడికల్ టెస్టులు చేయించుకోవడము, ఆ మందులు వాడడం లాంటివి కూడా చేయాలి. నేను మందులు వాడను, హాస్పిటల్కి వెళ్ళడం, కేవలం పారాయణమే చేస్తానంటే కనుక నయం అవ్వవు. రెండూ చేయాలి మనం. ఇలా చేస్తే కనుక ఆ సమస్యల నుంచి తప్పకుండా బయటపడతారమ్మా.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నా హైదరాబాద్ నుండి సునీత అండి.
శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి.
హలో హలో నమస్కారం అయ్యగారు.
చెప్ చెప్పండి తల్లి. నమస్తే తల్లి.
షష్టి పూర్తి ఎన్ని ఇయర్స్కి చేసుకోవాలి పెళ్ళి?
షష్ఠి పూర్తి ఎన్ని సంవత్సరాలకు చేసుకోవాలి? చాలామందిలో ఉండే సం సందేహమే ఇది. చాలామంది ఏమనుకుంటారనంటే అరవయో ఏట రాగానే ఈ షష్ఠి పూర్తి చేసుకోవాలి అనేటువంటి అభిప్రాయంలో ఉంటారు. అది తప్పు. అరవయో ఏట ఈ షష్ఠి పూర్తి చేయడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. ఎప్పుడు చేసుకోవాలి మరి అని అంటే అరవై ఒకటి సంవత్సరము వచ్చినప్పుడు, అంటే అరవై సంవత్సరంలో నిండిన తర్వాత అరవై ఒకటవ సంవత్సరంలో ఏదైనా మాసంలో ఆయన పుట్టినరోజు నాడు కానీ, అంటే మగవాళ్లకు ఎప్పుడైతే అరవై ఒకటవ సంవత్సరం వస్తుందో అప్పుడు ఆయన భార్యకు అరవై ఒక్క ఏడు చూడాల్సిన అవసరం లేదు, ఈయనతో పాటు ఆమెకు కూడా షష్ఠి పూర్తి జరుగుతుంది. కనుక ఆయన పుట్టినరోజు నాడు కానీ, ఒకవేళ ఆ పుట్టినరోజు గుర్తు లేకపోతే ఆయన జన్మ నక్షత్రం ఉన్నటువంటి ఏదైనా మాసంలో కానీ, దీనికి ఆషాఢ మాసమా మూఢమా అనేటువంటి సంబంధం లేదు, ఎలాంటి రోజుల్లోనైనా ఆచరించుకోవచ్చు. అలా జన్మ నక్షత్రంలో కానీ ఒక శుభతిథి వార నక్షత్రాల్లో కానీ ఈ షష్ఠి పూర్తి అనేటువంటిది చేసుకోవాలి. అరవై ఒకటవ సంవత్సరము వచ్చిన తప్పుడు చేసుకోవాలమ్మా, అరవై సంవత్సరాలకు కాదు.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో అమ్మా, మేము ప్రకాశం ప్రకాశం జిల్లా నుంచి అమ్మా.
అమ్మా, మీ సందేహం శర్మ గారికి తెలియచేయండి. టీవీ చూడకండి, టీవీ నుంచి దూరంగా వచ్చేసేయండి.
అమ్మ ప్రకాశం జిల్లా నుంచి అమ్మా, నా పేరు రత్నం.
శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి అమ్మా, టీవీ చూడకండి.
అదేనమ్మా, పూజ చేసుకోవడానికి గురువు గారిని అడుగుదామమ్మా.
అడగండి అమ్మా.
నేను శివలింగానికి పూజ చేసుకుంటానండి. శివలింగము, విష్ణు ప్రతిమ, లక్ష్మీదేవి అన్నిటికీ పూజ చేసుకుంటాను గురువు గారు. అయితే నా భర్త చనిపోయి మూడు సంవత్సరాలు అయింది. కొంతమంది చేసుకోకూడదు అంటున్నారు, కొంతమంది చేయొచ్చు అంటున్నారు.
ఏంటమ్మా వాయిస్ బ్రేక్ అవుతుంది,
పసుపు కుంకాలతో ఏమైనా చేయొచ్చా? దేవుడికి పూజ అక్షంతలతో చేసుకోవాలా అడుగుదామని గురువు గారు.
అమ్మా కొంచెం స్పష్టంగా తెలియచేయండి, వాయిస్ కట్ అయిపోతుందమ్మా.
నిదానంగా స్పష్టంగా అడగండి అమ్మా.
గురు ఇది శివలింగానికి పూజ చేసుకుంటాను గురువు గారు.
శివలింగానికి పూజ చేసుకుంటారు.
శివలింగానికి, విష్ణు ప్రతిమకి, లక్ష్మీదేవికి, బాబాకి అట్లా రోజు కొంచెం నీళ్లు వేసి చేసుకుంటాను. అట్లా చేసుకోవచ్చా? నా భర్త చనిపోయాడు, నాకు డెబ్బై సంవత్సరాలు గురువు గారు.
ఓకే, మీరు పూర్వసువాసి. ఓకే ఓకే చెప్తానమ్మా, ఇప్పుడు అర్థమైంది సందేహం.
చేసుకుంటాను, పసుపు కుంకాలతో అమ్మవారికి చేసుకుంటాను. ఇప్పుడు ఇప్పుడు చెయ్యొచ్చా లేదా?
అర్థమైందమ్మా. వారు పూర్వ సువాసిని, ఆ శివలింగానికి అభిషేకము, అమ్మవారికి ఇలా పసుపు కుంకుమలతో పూజ చేయడము చేయవచ్చా? కొంతమంది చేయకూడదు అని ఆవిడ ఆవిడ చెప్తున్నారు. చేయకూడదు అని చెప్పేటువంటి సమాధానము కేవలం అసత్యం. భగవద్ ఆరాధనలో వితంతువులు, పూర్వ సువాసినులు పూజకు పనికిరారు అనేటువంటి నియమము లేదు. అమ్మ చక్కగా మీరు మీరు ఆచరించేటువంటి విధంగా శివలింగానికి చక్కగా అభిషేకం చేసుకోండి. ఆ తర్వాత అమ్మవారికి మీరు పూజ చేసుకుంటున్నారు కదా, అమ్మవారికి పసుపు కుంకుమలకు మీరు దూరమయ్యారేమో కానీ అమ్మవారిని పూజించేటువంటి విధానంలో మాత్రం మీరు దూరం కాలేదు కనుక మీరు చక్కగా అమ్మవారిని పూజించుకోండి. కనుక ఎలాంటి సందేహాలు అపోహలు మీకు అవసరం లేదమ్మా. మీరు చేస్తున్నటువంటి విధానము సరైనటువంటిది. ఎవరో ఏదో అన్నారు అని మీరు మనసు బాధకు గురి పెట్టుకోకండి, గురి కాకండి. తప్పకుండా మీరు అనుకున్న విధంగా ఆచరించండి. మానసికమైనటువంటి స్వాంతన మీకు లభిస్తుంది. నిత్యం ఇప్పుడు ఇప్పటికే భర్తను పోగొట్టుకొని ఎంతో బాధలో ఉన్నటువంటి వారు వీళ్ళు. ఇలాంటి వారిని నువ్వు అది చేయకూడదు, నీకు అధికారం లేదు, నీకు ఈ అధికారం లేదు అనడము ఇంకా బాధించడం అవుతుంది. వీళ్ళు భర్తను పోగొట్టుకున్న తర్వాత మానసికమైనటువంటి ఆ అశాంతి నుంచి బయటపడడం కోసము భగవత్ ఆరాధనలో కాలాన్ని గడుపుతూ ఉంటారు. అలాంటి వారికి ఇలాంటి ఆక్షేపణలను, ఇలాంటి ఆక్షలు పెట్టి వారిని పూజకు దూరం చేస్తే కనుక అది మరింత పాపం అవుతుంది. కనుక ఎవ్వరు ఏదన్నా కానీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా. ఈ తులసి పూజ అయితే కనుక అందరికీ అధికారం ఉంది, ఇంకా అందులో సందేహం లేదు. శివలింగానికి అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి తల్లి, మంచిది.
నెక్స్ట్ కాల్ అయితే మాట్లాడదామండి. హలో,
హలో, నమస్కారం మా గురుగారు.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అప్- నేను అపర్ణ అండి, నారాయణపేట నుంచి ఫోన్ చేస్తున్నానండి.
శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి.
కాళేశ్వరం. ఆ, నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
ఆ, మా మా అబ్బాయి మ్యారేజ్ గురించి అండి చేస్తున్నాను నేను. ఎందుకు ఆ, అన్న రోజు శివలింగంకు పూజ చేస్తాను.
దాని గురించి అడగడం అని. అబ్బాయిది ఆరుద్ర నక్షత్రం, మిథున రాశి. అంటే ఏ ఎన్ని విధాలుగా చేసినా ఏ అది రోజు శివలింగంకు నీళ్లు పోసి ఒక పత్రి పెట్టి చేస్తూ ఉంటాను. అది అట్లా అలా చేసుకోవచ్చా అని. ఇంకా అబ్బాయి మ్యారేజ్ గురించి అండి, మాకు పితృదోషం ఉందంటే అక్కడ దగ్గర అక్కడ పోయి పూజ చేసి వచ్చాము. బాబా వాళ్ళ నాన్నగా కొంచెము దృష్టి తక్కువ ఉంటది, అయినా కానీ కూడా ఒక పురోహితుని పెట్టి చేసిండ్రు.
ఓకే.
అబ్బాయికి ఇట్లా ఉందని జాతకం చూపిస్తే జాతకాల్లో ఏమి దోషాలు లేవన్నారు. కానీ ఈ మ్యారేజ్ గురించి కొంచెం ఇట్లా అవుతుందండి. అందు గురించి మీ మీ ద్వారా ఏమన్నా తెలుసుకుందామని.
వయసు ఎంతమ్మా అబ్బాయిది?
అబ్బాయి నైంటీ వన్ నైంటీ వన్ అంటే ఇప్పుడు థర్టీ త్రీ ఇయర్స్ అండి. అబ్బాయి ఎంఎస్ వెళ్ళేసి అక్కడ జాబ్ చేసి వచ్చారు.
థర్టీ త్రీ అండ్ అదే
ఇక్కడ కరోనా నుంచి ఇక్కడే ఉన్నారు. మళ్ళీ వెళ్ళాలా అని అనుకుంటున్నారు కానీ కావాలి.
ఒక్క నిమిషం అమ్మా, అన్నీ మీరే మాట్లాడకండి అమ్మా, అన్ని విషయాలు మీరే చెప్పకండి. అబ్బాయి వయసు ముప్పై మూడు సంవత్సరాలు అంటే కాలాతీతమైంది, ఎక్కువనే వయసు అయి దాటుతోంది కనుక అన్ని ప్రయత్నాలు చేశాను అని అంటున్నారు, శివలింగానికి అభిషేకం చేస్తున్నాము అంటున్నారు, జాతకాలు చూపించాము, దోషం ఏమీ లేదు అని అంటున్నారు, పితృదోష నివారణ కూడా చేయించాము అంటున్నారు. అయితే ఇంకా వివాహం అవ్వడం లేదు అని అంటే ఇంకొక మార్గం ఉంది. కన్యాపాశుపతము అనేటువంటి ఒక హవనం ఉంటుందన్నమాట, హోమం చేస్తారు. దాంట్లో కన్యాపాశుపత మంత్రం ఒకటి చెప్తారు. పా పావి రవి కన్యా అనేటువంటి ఒక మంత్రం ఉంటుందన్నమాట. ఈ మంత్రం చేత హవనాన్ని చేయిస్తే కనుక ఈ అబ్బాయికి తొందరగా వివాహం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. అది కన్యాపాశుపతం చాలా విశేషమైనటువంటిది. అబ్బాయిలకు తొందరగా వివాహం అవ్వకపోతే కనుక కన్యాపాశుపతము, అమ్మాయికి తొందరగా వివాహం అవ్వకపోతే కనుక వరపాశుపతము అనేటువంటి ఈ రెండు హోమాలు అమ్మాయికి అబ్బాయిల కోసము చెప్పబడి ఉన్నాయి. పాశుపతము అనేటువంటిదే మన దైవారాధనలో చాలా విశేషమైనటువంటిది. కుబేర పాశుపతము, మృత్యుంజయ పాశుపతము లాంటివి చాలా చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ కన్యా పాశుపతం అని ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి మంచి పురోహితులను, మంచి పండితులను మీరు సంప్రదించండి. దీని గురించి బాగా అవగాహన ఉన్నటువంటి వారిని కనుక్కోండి. వారి ఆధ్వర్యంలో ఈ కన్యా పాశుపతం చేయిస్తే కనుక తప్పకుండా మీ అబ్బాయికి వివాహం జరుగుతుందమ్మా.
నెక్స్ట్ కాలర్తో కూడా మాట్లాడదామండి. Hello hello, okay, call cut అయినట్టుంది శర్మ గారు. మరి ఇప్పుడు కాలర్కి పరిహారం తెలియచేశారు కదండి, మనం ఇంతకు ముందు మాట్లాడుకుంటూ ఉన్నాము వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళకి ఇదే పరిహారం ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు అంటే వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళు.
అవును అవును. అయితే ఇందాక మనము చాలా పరిహారాలు చెప్పుకున్నాం.
జాతకపరమైనటువంటి దోషాల కోసము ఖర్చు పెట్టుకునేటువంటి వాళ్ళు ఏం చేసుకోవచ్చు, ఆ స్తోమత లేనటువంటి వాళ్ళు ఏం చేసుకోవచ్చు అనే విషయాలు చెప్పుకున్నాం.
అవునండి.
అందులో భాగంగానే రుక్మిణీ కళ్యాణము అని మనకు ఒక పారాయణం ఉంటుందమ్మా. మన సాంప్రదాయంలో చాలా విశిష్టత సంప్ర సంతరించుకున్నటువంటిది రుక్మిణీ కళ్యాణము. ఇది స్త్రీలు ఆచరించాలి. ఒకవేళ స్త్రీలకు తొందరగా వివాహం అవడం లేదు అంటే కనుక ఈ రుక్మిణీ కళ్యాణం పారాయణం చేస్తే కనుక తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా సుందరకాండ పారాయణమును సప్తాహ ప్రక్రియలో ఆచరిస్తే కనుక ప్రతి సమస్యకు కూడా నివారణ, మనకు ఒక పరిష్కారము దొరికేటువంటిది సుందరకాండ పారాయణం ద్వారా. పూజ్య గురువులు చాగంటి వారు ప్రతి సందర్భంలో ఏ సమస్య ఉన్నా సరే మీరు సుందరకాండ పారాయణం చేయండి అని వారు చెప్తూనే ఉంటారు. కనుక ఏ సమస్య అయినా సరే ఆ సమస్యకు నివారణ లభించేటువంటిది మాత్రం సుందరకాండ పారాయణం. దీన్ని సప్తాహ ప్రక్రియలో ఆచరించాలి. అంటే ఏడు రోజుల్లో పూర్తి చేయాలన్నమాట. అరవై మూడు అధ్యాయులు ఉంటాయి. ఏడు రోజుల్లో పూర్తి చేయాలి. ఎనిమిదవ రోజున పట్టాభిషేకం చేసుకోవాలి. సీతారామ లక్ష్మణులు ఆంజనేయ సమేతంగా పూజించుకొని పట్టాభిషేక సర్గ పారాయణం చేసుకుని ఆంజనేయ స్వామికి గారెలతో చేసినటువంటి నైవేద్యములు సమర్పించి తులసీ దళములతో రాముల వారిని పూజించి బిల్వపత్రములతో ఆంజనేయ స్వామిని పూజించి ఇలా ఎనిమిది రోజుల పూజ ముగించుకుంటే కనుక వారికి తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈ మీరు మీరు అడిగినట్టుగా ఈ కన్యాపాశుపతము వరపాశుపతము వాళ్ళకి పనికొస్తుందా, ఈ ఆ పరిష్కారంలో భాగమేనంటే ఆ పరిష్కారంలో భాగమే. ఇలాంటివి ఆచరించడం ద్వారా వివాహం త్వరగా అవనటువంటి వాళ్లకు తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇవన్నీ కూడా ఆచరించలేకపోతే కనుక ఇలా అయ్యో మేము అంత ఖర్చు పెట్టుకోలేమండి అని బాధపడేవారు, మేము ఇలా పారాయణాలు చేసేటువంటి శక్తి మాకు లేదు, ఉద్యోగాలండి, పిల్లల చదువులండి, ఇలా పారాయణాలు మేము చేయలేమండి అనుకునేటువంటి వాళ్ళు ఇంకొక మార్గం ఏంటంటే మనకు నారాయణవనం, తిరుపతికి దగ్గరలో నారాయణవనంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించి అక్కడ ఎవరైతే ముడుపు కట్టుకుంటారో అలాంటి వారికి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం చేత తొందరగా వివాహం జరుగుతుంది. ఎందుకంటే నారాయణవనంలో ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామికి అక్కడే పద్మావతి అమ్మవారి చేత కళ్యాణం జరిగింది నారాయణవనంలో. కనుక ఇది ఒక సులభమైనటువంటి మార్గం. ఈ విధంగా ఆచరించినటువంటి వారికి తప్పకుండా వివాహం జరుగుతుందమ్మా.
శర్మ గారు మరి ప్రతిరోజులాగే ఎప్పట్లాగే మా ధర్మ సందేహాలని చక్కని వివరణనిస్తూ సమాధానాలు తెలియజేశారు. ధన్యవాదములండి.
శుభమస్తమ్మా.
ఇదండి వాటి ధర్మాచరణ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.